హాయ్ అండి, welcome to our channel. Today special కోడి గుడ్లు కూర పలావ్ అండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పలావ్ లాగానే ఇలా కోడిగుడ్లు కూర పలావ్ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం. ఇలా మీకు ఎన్ని సరిపోతాయో అన్ని ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకపెట్టుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, గుడ్లు పగిలిపోవు ఉడికేటప్పుడు. గుడ్లు ఉడికేలోపు పలావ్ తయారు చేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఐటమ్స్ ఇవన్నీ తీసుకున్నాం మేమైతే పలావ్లోకి. ఆయిల్ వేడెక్కింది, బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేస్తున్నా. ఇలా బాగా దోర దోరగా వేయించుకోండి. ఇలా వచ్చేటట్టు చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. ఇలా వేయండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగే తలకే మసాలా తయారు చేసుకుందాం మనము. అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ చేసుకుందాం మనము. కచ్చా పచ్చగా వేసుకోండి. ఇలాగా ఇలా వేసుకోండి. ఉల్లిపాయలు మగ్గాయండి. మసాలా వేసుకుందాం ఇప్పుడు. ఉల్లిపాయలు బాగా మగ్గాయి చూడండి, ఇలా మగ్గాలి. మసాలా వేస్తున్నా. మసాలా బాగా మగ్గనిచ్చి ఎసురు వేయండి. పలావ్లో కొంచెం పుదీనా, మెంతాకు వేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది పలావు. మసాలా బాగా మగ్గనిచ్చాక ఎసురు వేయండి, లేదంటే పచ్చివాసన వస్తుంది పలావు. ఉప్పు వేసి ఉప్పు వేసాను. కొద్దిసేపు మగ్గనిద్దాం ఇప్పుడు. ఇలా బాగా మగ్గాలి చూడండి, మగ్గుతుంది. బియ్యం ఒక అర్ధగంట నానబెట్టుకోండి ముందుగా. బియ్యం నానాయి. ఇలా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు ఎసురు వేసుకుందాము. కొన్ని నీళ్ళు తక్కువైనా పర్వాలేదు, పలావ్ బాగా పొడి పొడిగా వస్తుంది. ఎసురు బాగా ఉడికేటప్పుడు బియ్యం వేసుకుందాము. ఎసురు ఉడుకుతుందండి, బియ్యం వేద్దాం ఇప్పుడు.
ఎసురు బాగా ఉడికినప్పుడే వేయాలి బియ్యం, లేదంటే పలావ్ పొడి పొడిగా రాదు, మెత్తగా అయిపోతుంది. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. కొద్దిసేపు ఉడికినిచ్చాక సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, బాగా వచ్చింది పలావు, బాగా పొడి పొడిగా వచ్చింది. పలావ్ అయిపోయిందండి. గుడ్ల కూర తయారు చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి సరిపడా. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేస్తున్నా. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. ఆవాలు వేగాయండి, ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత టమోటాలు వేసుకుందాము. టమోటాలు పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోండి. బాగా మగ్గాయి ఉల్లిపాయలు, టమోటాలు వేస్తున్నా. పచ్చిమిర్చి, టమోటా ఇవి కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గిన తర్వాత మసాలా వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందాం కొద్దిసేపు. ఇలా మగ్గింది. ఇలా బాగా మగ్గనిచ్చుకోవాలి. పసుపు వేద్దాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కొబ్బరి, చెక్క, లవంగాలు, మిరియాలు కొన్ని కొన్ని తీసుకోండి. ఎండుమిర్చి, అల్లం, ఎల్లిపాయలు, మసాలా ఇవన్నీ వేసి మిక్సీకి పట్టుకుందాం మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోండి. టమోటాలు బాగా మగ్గాయి. మసాలా వేసుకుందాం ఇప్పుడు. మసాలా బాగా మగ్గనివ్వండి. కొన్ని వాటర్ వేసుకుందాము. బాగా ఉడికిన తర్వాత గుడ్లు వేసుకుందాము.
గుడ్లు నీట్గా ఒలిచిపెట్టుకొని ఇలా చిన్న చిన్న కాట్లు వేయండి. మసాలా అంతా బాగా పోయి గుడ్లు కూడా టేస్టీగా వస్తాయి, సప్పగా లేకోకుండా. కూర బాగా ఉడుకుతుంది. గుడ్లు వేసుకుందాము. ధనియాల పొడి లాస్ట్కి వేస్తున్న, కరివేపాకు కొంచెం, ధనియాల పొడి, కొత్తిమీర. ఇప్పుడు గుడ్లు వేసుకుందాము. గుడ్లలోకి రసం అంతా పోయి గుడ్లు కూడా టేస్టీగా వస్తాయి చిన్న చిన్న కాట్లు వేసుకుంటే. గుడ్లు కూర కూడా అయిపోయింది. అప్పుడప్పుడు ఇలా గుడ్లు కూర పలావ్ కూడా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. Bye friends, subscribe.